కార్డ్ కోసం వెయిటింగ్ అన్న. కార్డ్ వస్తే నా లైఫ్ మళ్ళీ ఢీ 10 రాజు అని is back అని అనొచ్చు.
కానీ అది ఢీ 10 రాజు ఇంకా ఉండిపోయిందా ట్యాగ్ పోదా?
పోవట్లే, ఎంత ట్రై చేసినా పోవట్లే.
పో
నా ఛానల్ పేరు కూడా మార్చిన, రాజు రాయల్స్ అని పెట్టా కానీ అది కూడా రావట్లే, ఢీ 10 రాజే వస్తుంది
అదే ఉంది. అది ఎందుకు ఢీ 10 రాజు ఉండిపోయింది అది? అసలు పోదా?
ఇప్పుడు.
నేను చాలా సార్లు అనుకున్నా ఢీ 10 రాజు, ఢీ 10 రాజు.
సరే అన్న, ఢీ 10 విన్ అయ్యాను కదా, తర్వాత విన్నర్లు చెప్పు, నువ్వు చెప్పు.
ఎవరు? ఢీ 10 రాజు సరే
నీకే తెలీదు తర్వాత విన్నర్ ఎవరో కూడా ఎవరికి తెలియట్లే.
ఎవరికి తెలియదు.
అంతే అంతే. ఇప్పుడు ప్రజెంట్ జాను ఈ అమ్మాయి విన్ అయిందని తెలుసు, తర్వాత ఎవరు విన్, అందుకే అలా ఉండిపోయింది.
జాను నేను తెలుసు అంతే. ఓకే. నీ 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 నువ్వే విన్నర్. అవును, చాలా మందికి నీ తర్వాత మళ్ళీ విన్నర్స్ ఎవరు ఎవరు గుర్తులేదు.
తెలీదు. అంటే విన్ ఇప్పుడు సోమేష్ విన్ అయ్యాడు, సోమేష్, అభి, సంకేత్ విన్ కాలే తర్వాత.
ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి. సోమేషు, సాకేత్, సంకేత్ విన్ కాలేదు.
ఆహా, సంకేత్ డి జోడి నా ముందల.
సంకేత్ కొరియోగ్రాఫర్లో విన్. ఓకే.